Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో జమ చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే వెంటనే ఇలా చేస్తేనే రైతులకు పీఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదలవుతాయని అయితే ఇదివరకే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. అయినప్పటికీ చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేశారు. దాదాపుగా ఇప్పటి వరకు 2 లక్షల మందిని తొలగించడం జరిగింది. ఇక వారందరూ కూడా మరలా ఈ పథకానికి అర్హులు కావాలంటే వెంటనే ఇలా చేస్తేనే రైతులకు పీఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదలవుతాయని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా వెంటనే ప్రతి రైతు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటుగా ప్రతి రైతు కూడా బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయో లేదో మరొకసారి చెక్ చేసుకోవాలని, ఒకవేళ ఏమైనా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ చేసుకుంటే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి 2000 రూపాయలైతే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి నిర్లక్ష్యం ఎవరూ చేయకుండా వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఎవరైనా రైతులు చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. దాదాపుగా ఇప్పటి వరకు అర్హత లేని వారు పీఎం కిసాన్ నిధులు పొందుతున్నారని రీసర్వే అనేది కూడా ప్రారంభించడం జరిగింది. ఆ రైతులందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా 2 లక్షల మంది రైతులను ఈ పథకానికి సంబంధించి తొలగించారు. మిగిలిన వారందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేస్తారు. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. కనుక ప్రతి రైతు ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా నిజమైన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయి. ఇప్పటిదాకా దాదాపుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మందికి పీఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదలవుతాయి. అందులో దాదాపుగా 2 లక్షల మందిని అనర్హులుగా గుర్తించి వారినందరినీ కూడా తొలగించడం జరిగింది. ఒకసారి పీఎం కిసాన్ పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆ యొక్క స్టేటస్ అనేది కూడా అప్రూవల్ ఉంటేనే రైతులకు నేరుగా ఖాతాలలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇక అప్రూవల్ లేకపోతే ఖచ్చితంగా రిజెక్ట్ అని ఉంటే మరలా తిరిగి ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని సరైన డాక్యుమెంట్స్ అనేది కూడా సమర్పించవలసి ఉంటుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.